Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు చాలామందికి యూజ్ అయ్యే ఒక టిప్తో మీ ముందుకు వచ్చాను. మనం ఎంతో ఇష్టపడి వర్క్ చేయించుకున్న బ్లౌజు సడన్గా విడిపోయింది అనుకోండి, చాలా బాధగా అనిపిస్తుంది కదా, వర్క్ అంతా కూడా వేస్ట్ అయింది అనిపిస్తుంది. అలాంటప్పుడు అస్సలు బాధపడక్కర్లేదు. నేను ఒక చిట్కా చెప్తాను మీకు. అదేంటంటే, ఈ వర్క్ని మనం నీట్గా తీసుకుని కొత్త బ్లౌజ్ పీస్ తీసుకుని దానికి వేసి కుట్టించుకోవచ్చు అనమాట. దీనికోసం వీడియోని పూర్తిగా చూడండి. ఇది నా ఒరిజినల్ బ్లౌజ్. ఉప్పాడ పట్టులో జామ్దాని ఉంటుంది కదా, దానిపైకి చీరలో వచ్చిన బ్లౌజ్ని నేను వర్క్ చేయించుకున్నాను. అయితే ఇది కొన్నాళ్ళు వాడేసరికి ఇలా విడిపోయింది అనమాట. లోపల లైనింగ్ చక్కగా ఉంది కానీ పైన బ్లౌజ్ విడిపోయింది. పట్టు బ్లౌజులతో చాలాసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది కదా. నాకైతే ముందు ఏం చేయాలో అర్థం కాలేదు. అయ్యో, చేయించుకున్న వర్క్ అంతా వేస్టేనా అని అనిపించింది. తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది. సరే ట్రై చేసి చూద్దాం, వర్కౌట్ అయితే అవుతుంది అని చెప్పేసి ఆ ఐడియాని ఇంప్లిమెంట్ చేశాను. చూడండి, ఈ బ్లౌజ్లో నేను వర్క్ చేసిన పార్ట్ అంతా బ్యాక్ సైడ్ కట్ చేశాను. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ చేసిన పార్ట్ అంతా కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు సేమ్ కలర్ పట్టు క్లాత్ తీసుకుని దానిపైన ఈ వర్క్ని అటాచ్ చేయించాను. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. అసలు తెలియట్లేదు కదా మీకు అటాచ్ చేసినట్టుగా. సేమ్ మనం క్లాత్ పైన వర్క్ చేస్తే ఎలా ఉంటుందో అదే విధంగా ఉంది. ఇది ఎలా చేశాను అన్నది ఇప్పుడు వివరంగా చూపిస్తాను. ముందుగా పాత బ్లౌజ్ తీసుకుని దానికి ఇక్కడ నెక్ దగ్గర కుట్లు ఉంటాయి కదా, ఇక్కడ ఒక రెండు మూడు కుట్ల వరకు ఉంటాయన్నమాట. వాటిని నీట్గా బ్యాక్ సైడ్కి తిప్పుకుని విప్పేసుకోండి. ఎందుకంటే వర్క్ ఉన్న వైపు మీకు కుట్లు అనేవి కనిపించవు. సో వెనక్కి తిప్పుకుని వాటిని నీట్గా విప్పేసుకోవాలి. విప్పుకున్నప్పుడు మనకి చివర కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది వస్తుంది. అంటే మనకి ఖర్చు కోసం క్లాత్ పెడతారు కదా, అది కనిపిస్తుంది. అలాగే రెండో వైపు కూడా మీకు వర్క్ ఎక్కడి వరకు ఉందో దానికి కొంచెం బయటికి ఒక అరంగుళం బయటకు ఉండేలా క్లాత్ని కట్ చేసుకోండి. సో ఈ ప్యాచ్ అంతా కూడా తీసి పక్కన పెట్టుకోండి. అలాగే చేతులకు కూడా చివర్లో వచ్చిన కుట్టు విప్పుకుని ఇలా పైన వర్క్కి కొంచెం ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ ప్యాచెస్ ఇలా ఉంటాయన్నమాట. మనకి చూడండి, రెడీమేడ్ ప్యాచ్ బ్లౌజెస్ వచ్చేవి కదా, ఇలా ఒక షీట్ కొనుక్కుని దానికి ఉన్న ప్యాచెస్ తీసి స్టిచ్ చేయించుకునే వాళ్ళం. ఆ విధంగా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం నార్మల్గా టైలర్ దగ్గరికి వెళ్ళి మనం కట్ చేసి తెచ్చుకున్న ప్యాచెస్ని మనం తీసుకున్న ప్లెయిన్ క్లాత్ పైన వేసి బ్లౌజ్ కుట్టమనాలి. కుట్టడం పూర్తయిన తర్వాత ఇలా వచ్చిందనమాట నా బ్లౌజ్ లుక్. చాలా బాగా అనిపించింది. అందుకే మీ అందరికీ చూపిద్దామని ఇప్పుడు వీడియో తీస్తున్నాను. నేను ముందే అనుకుని ఉంటే స్టార్టింగ్ నుంచి కూడా తీసేదాన్ని. ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే, ఈ ప్యాచ్ని ఇలా ఫోల్డ్ చేసి కుడతారు కదా, అక్కడ మనకు కుట్టు అనేది కనిపిస్తుంది అనమాట. సో నేను ఇప్పుడు ఆ కుట్టు కనిపించకుండా దానిపైన ఒక స్టోన్ చైన్ వేస్తున్నాను. ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, దాన్ని ఈ లైన్ వెంటే పెట్టుకోవాలి. మనకి కుట్టు ఎక్కడైతే ఉందో దానిపైనే పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. దానిపైన మరీ పెద్దది చిన్నది కాకుండా మీడియం సైజులో ఉండేలా స్టోన్ చైన్ తీసుకుని ఈ గ్లూ పైనే పెట్టుకుంటూ వెళ్ళాలి.
అలా పెట్టిన తర్వాత మనం కొంతసేపు దాన్ని అలా వదిలేయాలన్నమాట. దానికి అదే ఆరిపోతుంది. ఆరిన తర్వాత అప్పుడు మనం సూది దారం పెట్టి దీనిపైన ఒక స్టిచ్ వేసుకుంటే మనకి ఇంకెప్పటికీ కూడా ఊడకుండా ఉంటుంది. మొత్తం ఆరిన తర్వాత దీని లుక్ ఇలా ఉందన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనం అసలు వేరే బ్లౌజ్ వర్క్ తీసి దీనికి వేసామని మనం చెప్తే తప్ప ఎవ్వరికీ తెలియదు అనమాట. అంత నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో చాలామంది ఇలా వర్క్ బ్లౌజులు పాడయ్యాయని ఫీల్ అవుతారు కదా, వాళ్ళందరికీ యూజ్ అవుతుందని టిప్ షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.